హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే కస్టర్డ్ సేమియా పాయసం చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడిన తర్వాత కొంచెం జీడిపప్పుల్ని వేసేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పుల్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక గ్లాస్ వరకు సేమియా వేసేసుకుని ఈ సేమియాని దోరగా వేయించుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ సేమియా అయితే బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 గ్లాసుల వరకు పాలు పోసుకోవాలండి. చిక్కటి పాలు, కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ సేమియాని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి పాలల్లో. లోపల ఒక బౌల్లోకి 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని పాలు కానీ నీళ్లు కానీ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి ఈ కస్టర్డ్ పౌడర్ని. ఇదిగోండి, ఇక్కడ సేమియా అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిడకలు పోసేసుకొని బాగా కలుపుకోవాలండి ఈ సేమియాని. సేమియా మెత్తగా ఉడికిన తర్వాతనే పంచదార వేసుకోవాలండి. ఒక కప్పు వరకు పంచదార వేసేసుకొని పంచదార కరిగేంత వరకు ఒకసారి కలియబెట్టేసుకోవాలండి. దీంట్లో ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ సేమియా పాయసం అనేది. ఎన్ని గంటలైనా సరే పలుచగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.